కీర్తనలు 89 మొదటి వచనం ఒకసారి చూద్దాం. యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను, తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసేదను. ఇది నిజమైనటువంటి కృతజ్ఞత కలిగినటువంటి హృదయము కలువాని యొక్క స్థితి. దేవుడు యొద్ద నుండి ఎన్నో మేలును మన జీవితంలో మనం చూస్తాం, ఎన్నో కృపలను మనం పొందుకుంటాం. ఎన్నోసార్లు దేవుడు మనల్ని విడుదల చేసినది, విడిపించినది, సహాయం చేసినది, లేవనెత్తింది, బలపరిచింది, రక్షించింది మనము చూస్తుంటాం. కానీ వాటిని అలాగా మరిచిపోతూ ఉంటాం. కానీ తరచుగా దేవుని యొక్క కృపాతిశయమును మనము జ్ఞాపకం చేసుకొని హృదయాంతరంగములో స్తుతిస్తూ ఉండాలి. అయ్యా, నేను ఎలాంటి వాడనయ్యా, ఎలాగ నువ్వు నన్ను తిరిగి లేపినావు ప్రభువా అని ఎల్లప్పుడూ కృతజ్ఞతతో, స్తుతితో ఆయన్ని కీర్తిస్తూ ఉండాలి. స్టువర్టుపురం దేవసహాయం గారు ఆయన ఎలాంటి స్థితి నుంచి లేపబడ్డాడో, ఎలాంటి గుడిసెలో ఉండేవాడో, ఎలాంటి మట్టి పాత్రలో భోజనం చేసేవాళ్ళో, ఎలాంటి కడు దీనమైన స్థితిలో నుండి దేవుడు అతన్ని లేవనెత్తాడో మర్చిపోకుండా ఉండడం కోసం ఆ మట్టి పాత్రలని, గిన్నెని ఎప్పుడూ తన యొక్క బెడ్కి పక్కన పెట్టుకొని ఉండేవాడంట. ఎందుకు అవి తీసేద్దాం, అంత పాడైపోతున్నా దాన్ని తీసేద్దాం అన్నా కానీ ఆయన అనేవాడంట, లేదు, అది అలాగుండాలి. ఎలాంటి దీనమైన స్థితి నుంచి దేవుడు నన్ను లేవనెత్తినాడో, ఎలాగ నా జీవితంలో నేర వృత్తిలో నుండి ఉన్నటువంటి మమ్ములను విడిపించి ఎలాగ దేవుడు తన బిడ్డగా సేవకునిగా చేసుకున్నాడో నేను మర్చిపోకూడదు. నా స్థితి నేను మర్చిపోకూడదు. అది చూసినప్పుడల్లా నేను దీనుడనై ఆయన స్తుతించాలి అని తను మరణించేంత వరకు కూడా ఆ యొక్క ఆయన వాడినటువంటి ఆ వస్తువును అక్కడే పెట్టుకున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క కృపాతిశయమును నిత్యము కీర్తించాలి. ఆయన చూపించిన కృపను మనము మర్చిపోతే కన్నులు నెత్తికెక్కుతాయి. కన్నులు నెత్తికెక్కిన వాని యొక్క తరము కలదు అని ఉన్నది దేవుని వాక్యంలో. ఈ తరము కన్నులు నెత్తికెక్కిన తరం. ఏ స్థితి నుండి లేపబడ్డామో, ఏ స్థితి, ఏ బండ నుండి చెక్కబడ్డామో, ఏ ఊబి నుండి తీయబడ్డామో, ఏ భయంకరమైనటువంటి మురికి నుండి కడగబడ్డామో మర్చిపోయి మనకంటే నీతిమంతుడు లేడు, మనకంటే గొప్పవాడు లేడు, మనకంటే మంచివాడు లేడు అన్నట్లు మనము కన్నులు నెత్తికెక్కిన స్థితిలో ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఆయన కృపాతిశయమును నిత్యము కీర్తించేటటువంటి వారిగా ఉండాలి అని అంటే మన స్థితిని మనము మరిచిపోకూడదు. ఆయన కృపలను మనము మరిచిపోకూడదు. ఆయన కార్యాలను మనము మరిచిపోకూడదు. అంతేకాదు కానీ తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియచేసేదను. ఆయన చేసిన కార్యాలను మనం మాట్లాడుతూ ఉండాలి. మన పిల్లలకు, పిల్లల పిల్లలకు తెలియచేస్తూ ఉండాలి. అంతకుముందు దేవుడు చేసిన కార్యాలు చూడనటువంటి తరాన్ని, చూడనటువంటి వారికి వాటిని గూర్చి మాట్లాడుతూ ఉండాలి. నిన్న రాత్రి ఒక గృహాన్ని, ఒక ఇంటికి వెళ్ళాం. చాలా సంవత్సరాల తర్వాత ఆ ఆంటీ వాళ్ళని దర్శించినాం. దర్శిస్తే మాట్లాడుతూ ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చాము. ఒక ఇంచుమించు 17 సంవత్సరాల క్రితం మమ్మల్ని కలిసినప్పుడు ఆ కుటుంబం ఎలాగుండేది, ఎంత కన్నీటిలో ఉండేది, నిత్యము ఏడుస్తూనే ఉండేది ఆ ఆంటీ. ఇప్పుడు ఆ కుమారుల జీవితాలను ఎలా దేవుడు కట్టాడు, వారు అప్పుల ఊబి నుండి దేవుడు ఎలా విడిపించాడు, కుటుంబాలను ఎలా స్థిరపరిచాడు అనేది జ్ఞాపకం చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు కానీ దేవుడు చేసిన కార్యాలను కొన్ని మాట్లాడుతూ ఉంటే నేనే మర్చిపోయిన విషయాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. వారి కుటుంబాల్లో ఒక సహోదరికి 12 సంవత్సరాలుగా పిల్లలు లేకపోతే అక్కడ ప్రార్థన చేసినప్పుడు సంఘము దేవుడు అద్భుత రీతిగా 12 సంవత్సరముల తర్వాత గర్భంని తెరిచి బిడ్డలిచ్చిన విషయాన్ని అక్కడ అందరికీ క్రొత్త వారికి మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు చేసినటువంటి కార్యములను, ఆయన చూపించిన విశ్వాస్యతను తరతరములకు మన నోటితో తెలియచేయాలి. అప్పుడు మనకు విశ్వాసము నూతనపరచబడుద్ది. విన్నటువంటి వారికి విశ్వాసము నూతనపరచబడుద్ది. కాబట్టి దేవుని యొక్క విశ్వాస్యత, దేవుని యొక్క కృపలు, దేవుని యొక్క కార్యములు మన నోటితో మాట్లాడుతూ ఉండాలి. మన అంతరంగములో దేవుణ్ణి కీర్తిస్తూ ఉండాలి, మన నోటితో మాట్లాడుతూ. ఆ విధముగా మనము ఉన్నట్లయితే ఆయన కృపను మనం పోగొట్టుకోము, ఆయన యెడల కృతజ్ఞతాభావాన్ని పోగొట్టుకోము, దీనులమై ఉండగలుగుతాము. ఆయన కృపలు ఇంకనూ అధికమగునట్లు మన జీవితంలో ద్వారములను తెరిచిన వారమవుతాము. అంతేకాదు కానీ ఆయన మహత్కార్యములను, ఆయన గొప్ప కార్యములను, ఆయన కృపలను, ఆయన విశ్వాస్యతను మన నోటితో పలుకుట వలన వినిన వారి జీవితములలో అట్టి కృపలను, అట్టి విశ్వాస్యతను, అట్టి కార్యాలను వారు కూడా చూడగలుగునట్లు గొప్ప ద్వారములను తెరిచిన వారముగా, ఆశీర్వాదకరముగా మనం మారతాం. కాబట్టి ఎన్ని కార్యాలు మన జీవితంలో దేవుడు చేసి ఉంటాడు, ఎలాంటి పరిస్థితి నుండి మనల్ని పైకి లేవనెత్తుంటాడు. దేవుని యొద్దకు రాకమునుపు, దేవుని యొద్దకు వచ్చిన మొదటి పరిస్థితులలో ఎలాంటి పరిస్థితి మనది, ఎలాంటి జీవితాలు మనవి, ఎలాంటి దీనస్థితిలో మనం ఉన్నాం. వాటిని లేపినాడే, వాటిని బలపరిచినాడే. కొంచెం నయమయ్యేసరికి, కొంచెం పరిస్థితులు మంచిగా అయ్యేసరికి, మర్చిపోయి గర్విష్ఠులమైపోయామా? అవిధేయులమైపోయామా? మేమెందుకు లోబడాలి అని అనుకుంటున్నామా? మేమెందుకు తగ్గించుకోవాలి అని అనుకుంటున్నామా? దేవుడు చేసిన కార్యాలను మరిచి అవిధేయులము కాక దేవుడు చేసిన కార్యములను, చూపిన కృపలను మరువక మాట్లాడుతూ విధేయులుగా, దీనులుగా, ఇంకనూ ఇష్టలుగా, అనేకులకు ఆశీర్వాదకరమైన వారిగా దేవుడు మనల్ని చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామమునకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. కృపలను మరువక కీర్తించు వారిగా, నీ విశ్వాస్యతను ప్రకటించు వారిగా మమ్మల్ని చేయండి దేవా. నీ సన్నిధిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ జీవితం ప్రభు, ప్రతి కుటుంబంలో ప్రభా నీ ఆత్మకార్యాలు చేయి నాయన. నీ అగ్ని కంచె ఉంచు ప్రభా, నీ పరిశుద్ధాత్మ కంచె ఉంచు నాయన. దుష్టునికి అధికారం లేకుండా చేయుము ప్రభా. నీకే స్తుతి చెల్లిస్తున్నాను. ఈ దినం మా యొక్క పనులన్నిటిలో మీరు మాతో ఉండండి. కృపనిమ్మని యేసు నామమును వేడుచున్నాను తండ్రి, ఆమేన్.